డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మళ్ళీ ఈరోజు అంటే డెబ్బై ఏడు సంవత్సరాన్ని ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా అలా ప్రపంచం యావత్ ప్రపంచం గర్వించేదాకా భారతదేశం అభివృద్ధి చెందుతుంది ఇంకా అభివృద్ధి నిరంతరం అభివృద్ధి చెందుతూ భారతదేశ చరిత్రని కీర్తి పతాకాలకు అందించే విధంగా వాళ్ళ ఏ రంగాలైనా కానీ ఈరోజు అన్ని రంగాలు సైన్య రంగం అయితే మీ అదేవిధంగా ఆరోగ్యపరంగా అయితే వ్యవసాయ రంగాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మళ్ళా ఆ భారత్ మాతని గుర్తిస్తూ మళ్ళా మనకు ఎంతోమంది అంటే స్వతంత్రం రావడానికి ఎంతోమంది మళ్ళా కీర్తి శేషులైన వాళ్ళకు కూడా వాళ్ళు నర్పిస్తూ ఖచ్చితంగా వారి సేవలు వారి ఏ విధంగా భారత భారతదేశాన్ని స్వతంత్రం పోరాటం చేస్తారు అదేవిధంగా వారి సేవలు మరవలేని విధంగా ఇప్పుడు భారతదేశ ఉన్నన్ని రోజులు భూమి ఉన్న రోజు వాళ్ళ పేర్లు చిరస్థాయిగా నిలిచే విధంగా ఇలా భారతదేశ చరిత్ర ఉండాలని భారతదేశంలో అంటే యావత్ ప్రపంచాన్ని కూడా భారతదేశం అనేది ఒక పెద్ద దేశం అంటే అత్యధిక జనాభా కలిగే దేశం ఈ జనాభా కలిగిన దేశంలో అన్ని రకాలుగా అంటే ప్రపంచంలోనే వాళ్ళ ఒక ప్రత్యేకత ఉన్న దేశం మన భారతదేశం వాళ్ళ భారతదేశ చరిత్ర అనేది ఒక అంటే అద్భుతం మళ్ళీ ఈ అద్భుతాన్ని డెబ్బై ఏడు సంవత్సరాలు ఎప్పుడు కూడా నిరంతరం ఉన్న ఇప్పుడున్న ప్రజాస్వామ్య వ్యవస్థలో నిరంతరం అభివృద్ధి వైపు తీసుకెళ్తున్న వాళ్ళ ప్రజాప్రతినిధులకు అందరూ కూడా అదేవిధంగా ప్రజలకు సహకరిస్తూ అభివృద్ధిలో మేము సైతం అంటున్న ప్రజలు కూడా అందరూ కూడా పేరు పేరున మరొకసారి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సెలవు మీ కృష్ణమోరెడ్డి దద్వాలు అయిపోయింది